ఫ్రెండ్స్, స్టార్ హీరోయిన్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా స్టార్ హీరోయిన్కి ఏమైంది, ఎందుకంత అకస్మాత్తుగా కన్నుమూశారు అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకున్న వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పోలీసు వివరాల ప్రకారం బుధవారం ఉదయం కొలంబస్ సర్కిల్లో సమీపంలో తన అపార్ట్మెంట్లో మిచెల్ మృతి చెందిన కనిపించింది. అయితే ఇటీవల కాలేయ మార్పిడి చేయించుకున్న సహజసిద్ధంగానే మరణించినట్లు భావిస్తున్నారు. ఆమె మరణంలో ఎలాంటి అనుమానాలకు తావులేదని పోలీసు అధికారులు పేర్కొన్నారు. మరణానికి అధికారిక కారణాన్ని నిర్ధారించడానికి నగర పోలీసు వైద్య పర్యవేక్షకులకు కార్యాలయం శవ పరీక్ష నిర్వహిస్తుంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జన్మించిన నటనా జీవితం చిన్న వయసులోనే ప్రారంభమైంది. అదేవిధంగా ఆవిడ నటించిన సినిమాలు The Adventures of Pete and Pete పంతొమ్మిది వందల తొంభై ఆరు చిత్రం హ్యారియట్ the spy పాత్రలతో మొదటి బాలనటిగా గుర్తింపు పొందింది. రెండు వేలలో బఫీ the vampire స్లేయర్లో Sarah Michelle Gellar title పాత్ర చెల్లెల డాన్ సమ్మర్స్గా నటించి అందరి మనసులను అందుకుంది. రెండు వేల మూడులో ఆమె ఆ షో ముగిసే వరకు షోలను కొనసాగింది. తన నటనకు టీన్ చాయిస్ అవార్డు నామినేషన్ సాగి సంపాదించింది. అయితే ట్రాచెన్బర్గ్ గాసిప్ గర్ల్లో జార్జినా స్కార్ప్స్ పాత్రలో బుల్లితెర రంగంలో తన స్థానాన్ని మరింత సుస్థిరం చేసుకుంది.